హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు అందరూ ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఈరోజు లాస్ట్ టైం ఒక జ్యువెలరీ వీడియో పెట్టాం, బట్ అది క్లారిటీ లేదో మరి ఏమో మీ అందరికి రీచ్ అవ్వలేదు. సో మేము ఈరోజు ఇంకో వీడియో చేస్తున్నాం అనమాట. సో క్లారిటీగా చూపిస్తాను. ఈ నాకు తెలిసి ఇట్లా చాలా వరకు ఫ్రీ షిప్పింగ్ అయితే యాడ్ చేశాము. సో మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇంకా స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఇస్తాను, బై చేసుకోండి. మీకు ఏ ఏదైతే కావాలో అది పిక్ తీసి నాకు వాట్సాప్లో సెండ్ చేయండి. నేను దాని ప్రైస్ డీటెయిల్స్ కావాలంటే మళ్ళీ మీకు క్లియర్ పిక్ కూడా పెడతాను ఒకసారి నేను. సో ఫస్ట్ మనకి రీసెంట్గా ఇప్పుడు బాగా ఎక్కువ ఇన్స్టాలో కానీ మనకి యూట్యూబ్లో కానీ చాలా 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 రీజనబుల్గా ఉన్న ఐటమ్, బాగా ట్రెండింగ్లో ఉన్న ఐటమ్ చూపిస్తా. ఇప్పుడు తీస్తా. సో ఫస్ట్ అయితే మనకు ఇన్స్టాలో కానీ యూట్యూబ్లో కానీ ఎక్కువ ఉన్న ఐటమ్ ఇది. అండ్ ఇక్కడ చూసినా దీనికి ప్రతిదానికి కూడా షిప్పింగ్ ఉంది మన దగ్గర. దీనికి ఫ్రీ షిప్పింగ్ ఫైవ్ హండ్రెడ్ అండి, ఫైవ్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అనమాట ఫస్ట్ ఐటమ్. సో మనకి చాలా ఉన్నాయి దీంట్లో మోడల్స్, బట్ కాకపోతే ఇది కొంచెం కొత్తగా అనిపించింది. ఎందుకు అని అంటే నేను ఇంకొక ఐటమ్ కూడా చూపిస్తాను దీంట్లో. సో దీనికి వచ్చేసి మెయిన్ ఈ స్టోన్ కానీ ఈ సైడ్ ఉన్న వర్క్ కానీ చాలా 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 బాగుందన్నమాట ఈ ఐటమ్. దీని తర్వాత ఇంకొక ఐటమ్ కూడా చూపిస్తాను. సో దీంట్లోనే ఇంకొక కంటే ఉంది, అది కూడా చూపిస్తా. దీనికి వచ్చేసి ఇయర్ రింగ్స్ ఇలా వచ్చాయి, చాలా బాగుంది, చాలా క్లాసీగా ఉంది. సో ఫస్ట్ ఐటమ్ మీకు చెప్పాను కదా. సో దీనికి వచ్చేసి ఇది ఒక మోడల్ అనమాట కంటిలో. ఇది వచ్చేసి five hundred plus free shipping. ఎవరికైనా కావాలి అనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, మీకు ఈజీగా అర్థమవుతుంది.
ఇక్కడ మసక్ కానొస్తుంది అంతేనా ఉంది డిజైన్? డిజైన్ వల్లే మసక్ కానొస్తుంది ఇక్కడ.
నాకు కూడా మసగ్గా కనిపిస్తున్నాయి.
ఇక్కడ డిజైన్ వల్లే మసక్ కానొస్తుంది
అవునా?
అటు కూర్చోండి, లేకపోతే ఇటు
అంతేలే.
అటు చూస్తుంటే యోగి షాడో పడుతుంది,
చీకటి.
నన్ను నీడ పడుతుంది.
నువ్వు అటు కూర్చుంటే
అది బాగోదని
ఏంది ఇంతే మరి దగ్గరికి వెళ్తే రావట్లేదులే.
పైకి లేపు యోగేష్, బాగా వస్తుంది. అట్లా
దూరం అవుతున్నామా ఫోటోకి.
క్లారిటీ కనపడాలి దండ వాళ్ళకి.
రాధా దాంట్లో బాగా కనిపిస్తుందిగా.
నీ దాంట్లో తీసింది చూడు, తీ అద్ది ఫోటో దగ్గరికి పెట్టు ఫోను.
ఇప్పుడు బాగుంది చూడు.
నీది ఇలా లేదా టచ్ చేస్తే వచ్చేది.
ఇప్పుడు బాగా వస్తుంది.
అండ్ అండ్ నెక్స్ట్ ఇంకొక ఐటెం ఉంది. ఇది ఇందాక చూపించాను మీకు కంటెలోనే, ఇది ఇంకొక ఐటెం అనమాట. దానికి దీనికి డిఫరెంట్ ఏం మీరు అని అనుకోవచ్చు, అది కూడా చూపిస్తాను. సో దీనికి వచ్చేసి మనకి గ్రీన్ గ్రీన్ కలర్ పాల్స్ ఇచ్చారనమాట. వైట్ రెడ్ స్టోన్ ఇచ్చారు ఇక్కడ మనకి. సో ఇదంతా కూడా ఇదొక మోడల్ అండ్ ఇదొక మోడల్, ఇంకొక మోడల్ కూడా ఉంది, అది కూడా చూపిస్తాను చూడండి. సో ఇంకొక మోడల్ వచ్చేసి ఇది. సో మీకే తెలుస్తుంది దానికి దీనికి డిఫరెన్స్ ఏంటని. మీరు స్టోన్ మాత్రమే అనుకోవచ్చు, బట్ స్టోనే కాదు, డిజైన్ వైజ్ కూడా మొత్తం టోటల్గా డిఫరెంట్గా చాలా చాలా బాగుంది. సో దీని ఇయర్ రింగ్స్ అనమాట ఇలా ఉన్నాయి. అండ్ దీని ప్రైస్ కూడా సో దీని ప్రైస్ కూడా five hundred plus free shipping అండి. సో ఎవరైనా కాంబో ఇలా తీసుకోవాలనుకుంటే ఇంకా నైన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అనమాట. మీకు ఎవరికైనా కావాలంటే ఇలా కూడా పిక్ తీయొచ్చు, ఇలా కూడా తీసి నాకు వాట్సాప్ సెండ్ చేయండి. చాలా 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 బాగుంది. సో మీరు ఇలా క్లారిటీ చూడండి, మీకే కనిపిస్తుంది. సో చాలా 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 క్లాసీగా ఉంటుంది. Five hundred plus free shipping. So దీని కాంబో తీసుకోవాలి అనుకుంటే కనుక ఇలా five hundred nine fifty plus free shipping అండి. సో నెక్స్ట్ ఇంకొక ఐటెం చూపిస్తాను. సో ఇది చూస్తే బ్లాక్ బెడ్స్ అండి, ఇంకొక ఐటమ్ అనమాట మనకి. ఇది వచ్చేసి లావెండర్ కలరు, ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉంది మనకి ఈ కలరు. సో మనకి డ్రెస్సెస్ మీదకైనా శారీస్ మీదకైనా చాలా చాలా బాగుంటుంది. అండ్ మీకు దీంట్లో ఇంకొక ప్లస్ పాయింట్ ఏంటంటే ఇది షార్ట్ నల్లలు చూపిస్తాను అది కూడా నేను. సో ఇది డీ హుక్ అంట. సో మనం ఇది ఇలా తీసేసేసి కూడా మనకు ఏదైనా చైన్స్ ఉంటే ఆ చైన్స్ కూడా మనం వేసుకోవచ్చు. ఆ చైన్స్కి వేసుకొని అయినా వేసుకుంటే సింపుల్గా బాగుంటుంది మన డ్రెస్సెస్ మీదకి. లేదు మనం బ్లాక్ బెడ్స్ మీదకే వేసుకోవాలి అనుకుంటే కూడా సో దీన్ని ఇలా వేసుకోవచ్చు మనము. మళ్ళీ దీనికి ఇలా జాయిన్ చేయొచ్చు, పోదు. ఇది కొంచెం మనం గట్టిగా ప్రెస్ చేసుకుంటే కనుక. సో దీని ప్రైస్ వచ్చేసి
Two double nine
so దీని ప్రైస్ వచ్చేసి two double nine free shipping అండి. ఎవరైనా పిక్ తీసుకోవాలనుకుంటే కనుక ఇలా తీసుకొని స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ పెట్టండి.
ఎమ్మడి దాంట్లో ఇంకో కలర్ అని చెప్పేసి
సో దీంట్లో ఇంకొక కలర్ ఉంది, సో అది కూడా చూపిస్తాను నేను చూడండి.
ఇది కూడా అంతే ఉంది.
సో ఇది కూడా మీకు ఇంకొక కలరు, ఇది వచ్చేసి మనకు లైట్ పింక్ కలర్ అంటారు చూసారా, సో ఆ కలర్ ఇది. ఇదంతా కూడా వైట్ స్టోను, ఇక్కడ మాత్రమే స్టోన్ కలర్ అనేది మారుతుంది. సో ఇది కూడా అలానే ఉంది, హుక్ తీసుకోవచ్చు మనము. సో ఇలా తీసుకొని లాకెట్స్ మీదకి మామూలుగా చైన్స్ మీదకి కూడా వేసుకోవచ్చు, డ్రెస్సెస్ మీదకి వాటికి బాగుంటుంది. సో ఇది కూడా వచ్చేసి మనకి two double nine free shipping అనమాట. సో ఇలాగా ఎవరికైనా కావాలంటే కనుక నేను స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను, తీసుకోండి. సో ఇలా ఈ రెండు కాంబోల కాంబో లాగా తీసుకోవాలనుకుంటే five fifty plus free shipping అండి. సో ఇలా ఎవరికైనా కావాలంటే సో ఇలా కూడా తీసుకోండి. మీకు కాంబో కింద తీసుకోవాలనుకునే వాళ్ళు చాలా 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 బాగుంది ఐటమ్. నెక్స్ట్ ఇంకొక ఐటమ్.
సో నెక్స్ట్ వచ్చేసి ఇంకొక ఐటమ్ అనమాట బ్లాక్ బీడ్స్లోన. మనకి ఇది వచ్చేసి వైట్ మువ్వలు, ముత్యం లాగా మువ్వల్లాగా వచ్చేసి సో సీ గ్రీన్ కలర్లో ఇక్కడ మనకు కింద మోనాలిసా బీడ్స్ అనేది ఇచ్చారు. దీని గ్రీన్ కలర్ కాంబినేషన్లో వైట్ అండ్ గ్రీన్ ఇచ్చారనమాట. ఇది కూడా మనకు షార్ట్ ఏనండి, మీరు చూడొచ్చు, ట్వెల్వ్ ఇంచెస్ అనమాట.
ట్వెల్వ్ ఇంచెస్ ఉంటుంది.
సో మీకు ఎవరికైనా ఐడియా కోసమని ఇలా చూపిస్తున్నాను లాకెట్. సో ఇది కూడా డీ హుక్ అంట. సో ఇలా కూడా తీసుకోవచ్చు, దీన్ని ఇలా కూడా తీసుకోవచ్చు. అండ్ మీరు కావాలంటే ఇలా బ్లాక్ బెడ్స్ లాగా కూడా వేసుకోవచ్చు పూర్తిగా. లేదు మనం దేనికైనా చైన్కి వాటికి వేసుకోవాలనుకుంటే వాటికి కూడా ఇలా విడిగా వేసుకోవచ్చు. రెండు విధాలుగా మనం దీన్ని యూజ్ చేయొచ్చు అనమాట. సో మళ్ళీ ఇలా జాయిన్ చేసుకోవచ్చు. సో దీని ప్రైస్ వచ్చేసి three eighty plus free shipping అండి. ప్రతి ఐటెం కూడా మీకు ఫ్రీ షిప్పింగే అనమాట. సో దేనికి కూడా షిప్పింగ్ అనేది లేదు. చాలా వరకు అన్నిటికి కూడా ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను. ఎవరికైనా కావాలంటే ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, నాకు వాట్సాప్ చేయండి. మీకు నేను దానికి కావాలంటే క్లియర్గా కూడా పిక్ అనేది పిక్ సెండ్ చేస్తాను నేను. సో ఇంకొక ఐటమ్ అనమాట. సో మనకి ఇది వచ్చేసి మోనాలిసా బీడ్స్ అనేది ఇచ్చారు కింద. సో కిందంతా కూడా మనకు Mona Lisa beads and white stone, white మువ్వలు ఇచ్చారనమాట. సో ఇది కూడా చాలా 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 బాగుంది. మనకు శారీస్ మీదకి సింపుల్ గ్రాండ్ అండ్ లుక్ ఇస్తుంది. మనకు హాఫ్ శారీస్ మీదకి కూడా చాలా బాగుంటుంది. దీని ఇయర్ రింగ్స్ కూడా చూసినట్టయితే మనకు చాలా సింపుల్గా ఇచ్చారండి. చాలా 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 బాగుంది. అండ్ దీంట్లోనే ఇంకొక కలర్ ఆప్షన్ ఉంది, మీకు అది కూడా చూపిస్తాను. టూ ఇయర్ రింగ్స్ ఇలా వచ్చాయి, మనకి వెనక చైన్ కూడా ఇచ్చారు. దీంట్లోనే ఇంకొక కలర్ ఆప్షన్ అనేది కూడా ఉంది, అది కూడా చూపిస్తాను. ఇది వచ్చేసి లైట్ బేబీ పింక్ అంటారు చూసారా, సో అదనమాట. అసలు ఇది కూడా చాలా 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 బాగుంది. రెండు కూడా కలర్స్ లైట్ కలర్సే మనకి. సో ఇది వచ్చేసి నెక్స్ట్ అనమాట ఇంకొక ఐటమ్. మనం చెప్పాను కదా బేబీ పింక్ అని చెప్పేసి ఆ కలర్ అండి. దీని దీని ఇయర్ రింగ్స్ కూడా ఇలా వచ్చాయి. సో దీనికి బ్యాక్ సైడ్ చైన్ కూడా ఇచ్చారు. సో ఈ రెండు మీరు తీసుకోవాలనుకుంటే కాంబో సో ఇలా ఉంటుంది టూ పిక్స్ కూడా. సో మీరు ఎవరైనా కాంబో తీసుకోవాలంటే కాంబో తీసుకోండి, లేదా సింగిల్ ఎవరైనా తీసుకోవాలనుకుంటే సింగిల్ కూడా తీసుకోవచ్చు. Four sixty plus free shipping అనమాట. ఏదైనా సరే four sixty plus free shipping. రెండు తీసుకోవాలనుకుంటే కనుక మీరు వాట్సాప్ చేయండి, నేను మీకు ప్రైస్ మెన్షన్ చేస్తాను. సో నెక్స్ట్ ఇంకొక ఐటమ్ కూడా చూపిస్తాను చూడండి. So four sixty each one, ఒక్కొక్కటి వచ్చేసి ఫోర్ సిక్స్టీ. మీరు ఎవరైనా ఇలా తీసుకో ఇలా సింగిల్ తీసుకోవాలనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ తీయండి. ఎవరైనా కాంబో లెక్క రెండు తీసుకోవాలనుకుంటే నాకు వాట్సాప్ చేయండి, మీకు అక్కడ ప్రైస్ అనేది తగ్గించి మెన్షన్ చేసి నీకు మీకు పంపిస్తాను నేను. సో నెక్స్ట్ ఇంకొక ఐటమ్ చూపిస్తాను చూడండి. సో ఇప్పుడు వరకు బ్లాక్ బీడ్స్ చూసారు కదా, సో ఇంకా బ్లాక్ బీడ్స్ ఉన్నాయి తర్వాత చూపిస్తాను. బట్ మీకు బోర్గా ఉండకూడదని కొన్ని బుట్టలు తీసుకొచ్చాను అనమాట, అవి కూడా చూపిస్తాను చూడండి. సో ఇవి వచ్చేసి మనకు రెడ్, వైట్, గ్రీన్ మూడు కలర్స్తో ఉన్నాయన్నమాట. చాలా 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 బాగుంటుంది, అసలు కలర్ పోదు. పాలిష్ కూడా చాలా నిండుగా చాలా డార్క్గా వచ్చింది బుట్ట. సో ఇది వచ్చేసి మనకి two fifty plus free shipping అండి.
దీంట్లోనే ఇంకొక కలర్ కూడా ఉంది, సో అది కూడా చూపిస్తాను. కాకపోతే ఇక్కడ మనకి ఏంటంటే జస్ట్ ఇక్కడ గ్రీన్ ఇచ్చారు, ఇక్కడ మనకు పింక్ కలర్ అనేది ఇచ్చారు అనమాట. సో ఇది కూడా చాలా చాలా బాగుంది. సో ఇది మనకు ఇది కూడా two fifty plus free shipping. Combo కింద తీసుకోవాలి అనుకుంటే ఇంకా four fifty plus free shipping అనమాట. ఇలా కాంబో తీసుకోవాలనుకుంటే ఇలా తీసుకోండి, లేదు సింగిల్ బై చేసుకోవచ్చు అనుకుంటే సింగిల్ కూడా బై చేసుకోవచ్చు. Two fifty plus free shipping ఏదైనా సరే all over India. So next వచ్చేసి ఇంకొక ఐటమ్ అనమాట. సో మనకు వినాయకుడితో వచ్చిందండి. కిందంతా కూడా మనకు గోల్డ్ గోల్డ్ ఉంటాయి చూసారా, చిన్న చిన్న బుట్టలకు మువ్వలు, సో అవి ఇచ్చారు. ఇది బేబీ పింక్ అనమాట. వైట్ స్టోన్స్ కూడా చాలా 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 బాగుంది. ఇది కూడా షార్టే. సో కాకపోతే మనకి ఇక్కడ అక్కడక్కడ మధ్యలో చైన్కి అనేది ఇలా చిన్న చిన్న మువ్వల్లాగా ఇచ్చారు మొత్తం కూడా. సో ఇది షార్టే. దీనికి ఇయర్ రింగ్స్ కూడా వచ్చాయి, చాలా బాగున్నాయి, చాలా క్యూట్గా, చాలా చిన్నగా, చాలా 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 బాగున్నాయి. సో ఇలా అండి, చూసారా ఎంత బాగుందో. సో ఇది వచ్చేసి ఇంకొక ఐటమ్ అనమాట. దీంట్లోనే ఇంకొక కలర్ ఉంది, సో అది కూడా చూపిస్తాను. సో ఇది వచ్చేసి three twenty plus free shipping అనమాట. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా free shipping, three twenty plus free shipping. So ఎవరికైనా కావాలనుకుంటే కనుక ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ చేయండి. So three twenty plus free shipping. So దాంట్లోనే ఇంకొక కలర్ అనమాట. ఇది వచ్చేసి సీ గ్రీన్లో లైట్ అంటే లైట్ కలర్ అండి. ఇది కూడా చాలా చాలా బాగుంది. మనకు ఇయర్ రింగ్స్ కూడా వచ్చాయి దీనికి కూడా. సో దీని ప్రైస్ కూడా మనకి వచ్చేసి three twenty plus free shipping. ఎవరైనా కావాలంటే ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. లేదు అంటే ఇంకా ఇలా కాంబో లెక్క తీసుకోవాలనుకుంటే ఇంకా six hundred plus free shipping అండి. సో కాంబో అయితే ఇంకా six hundred plus free shipping, లేదు ఈచ్ వన్ అయితే ఇంకా three twenty plus free shipping అనమాట. నెక్స్ట్ అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకొక ఐటమ్ అండి. ఇది వచ్చేసి మనకి ఇన్స్టాలో కూడా మంగళసూత్ర, సెలబ్రిటీ మంగళసూత్రాస్ అని చాలామంది ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్నాయి. సో మనం ఆ లెవెల్లో తీసుకురాలేకపోయినా వాటిలో ఇమిటేషన్ అనమాట. సో ఇది వచ్చేసి చాలా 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 క్లాస్గా ఉంటుంది. ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకైనా సరే, లేదా కాలేజ్కి వెళ్ళే ఎవరికైనా సరే చాలా బాగుంటుంది. షార్ట్ అనమాట ఇది కూడా. సో ఇది ఈచ్ వన్ వచ్చేసి two hundred plus free plus shipping. So ఇది వచ్చేసి మనకి two hundred plus free shipping అండి. దీంట్లోనే ఇంకొక ఐటమ్ ఉంది, అది కూడా చూపిస్తాను. ఎవరికైనా కావాలి అంటే కనుక ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, మీకే ఈజీగా అర్థమవుతుంది. So two hundred plus free shipping ఇలా తీసుకోండి సింగిల్ వన్ అయితే కనుక. సో దీంట్లోనే ఇంకొక ఐటమ్ ఉంది, సో అది కూడా చూపిస్తాను. సో ఇది వచ్చేసి లవ్ లవ్ షేప్ అనమాట, లవ్ సింబల్. సో దీంట్లో వచ్చేసి మనకు లావెండర్ కలర్ స్టోన్ ఇచ్చారు, చాలా బాగుంది. అండ్ ఎవరైనా కాంబో ఇలా తీసుకోవాలి అనుకుంటే కనుక జస్ట్ ఈ కాంబో అయితే మనకు three fifty plus free shipping. Combo అయితే ఇంకా three fifty plus free shipping అనమాట. సో సింగిల్ వచ్చేసి ఓన్లీ సింగిల్ వచ్చేసి two hundred plus free shipping అనమాట. సో ఎవరైనా కాంబో తీసుకోవాలనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఓకే, నెక్స్ట్ ఐటమ్ కనిపిస్తుంది.
సో నెక్స్ట్ వచ్చేసి ఇంకొక కాంబో అనమాట. సో ఇవి కూడా వచ్చేసి మనకు two hundred plus free shipping అండి. సో ఇంకొక నెక్స్ట్ ఐటమ్ అనమాట. సో బ్లాక్ బెడ్స్లోని డబల్ లైన్స్, ఇదంతా కూడా మొత్తం మీకు చెప్పినట్టే ప్రతిదీ కూడా మనం తీసేసి మనం చైన్స్కి వేసుకోవాలంటే చైన్స్ కూడా వేసుకోవచ్చు అండి. చాలా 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 బాగుంటాయి. చైన్స్కి వేసుకున్న కాలేజీకైనా శారీస్ మీదకి వేటి మీదకైనా సరే కాలేజీకి వెళ్ళే వాళ్ళు కూడా వేసుకోవచ్చు. చాలా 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 బాగుంటాయి. సో ఇది వచ్చేసి మనకు ఇక్కడ పింక్ వచ్చేసి ఇవన్నీ కూడా మనకు వైట్ స్టోన్స్. ఎలా అంటే మనకు ఇట్లా డైమండ్స్ కూడా ఉన్నాయి సార్. సో అలా ఇమిటేషన్ అని చెప్పుకోవచ్చు. సో అది దీని ప్రైస్ వచ్చేసి three hundred plus free shipping అండి.
కింద ఇలా మూవ్ అవుతాయి అని చెప్పు.
సో ఇది వచ్చేసి నెక్స్ట్ ఇంకొక ఐటమ్ ఉంది, అది కూడా చూపిస్తాను చూడండి. సో దాంట్లోనే నెక్స్ట్ ఇంకొక ఐటమ్, ఇవన్నీ కూడా double line. So single line వే చాలామంది ఇప్పుడు వేసుకొని వేసుకొని అయిపోయింది, అందుకని డబల్ లైన్స్ తీసుకొచ్చాము. ఇది వచ్చేసి కొంచెం అంటే అన్నీ కూడా ఒక అన్నీ ఒకే మోడల్ కాకుండా కొంచెం డిఫరెంట్గా తీసుకొచ్చాము అనమాట. సో మనకి ఇది కూడా బార్నలు ఆ మోడల్లో ఉంది, బట్ కాకపోతే మేము షార్ట్ తీసుకొచ్చాము. సో ఇది దీని ప్రైస్ కూడా వచ్చేసి మనకి two eighty plus free shipping అనమాట. ఎవరైనా సరే కాంబో తీసుకోవాలి అనుకుంటే కనుక. సో నెక్స్ట్ వచ్చేసి కాంబో అని చెప్పాను కదా. సో కాంబో అయితే కనుక మనకి five fifty plus free shipping each one అయితే ఇది three hundred plus free shipping. ఇది వచ్చేసి two eighty plus free shipping each one అయితే కనుక మనకు కాంబో అయితే కనుక ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, five fifty plus free shipping అనమాట కాంబో అయితే కనుక. సో అది నెక్స్ట్ ఇంకొక ఐటమ్ చూపిస్తాను. సో నెక్స్ట్ వచ్చేసి ఇది ఇంకొక ఐటమ్ అనమాట. మనకి వచ్చేసి పెరల్స్. సో పెరల్స్లోనే మనకి ఇక్కడ sea green and baby pink ఇచ్చారు. సో ఇది కూడా మనకి షార్టే, చాలా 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 బాగుంది. సో ఇది వచ్చేసి మనకి మీరు చూసుకున్నట్టయితే లెంత్ కూడా మీ అన్ని ఇవన్నీ కూడా మ్యాక్సిమం అన్ని షార్టేనండి. సో ఇది వచ్చేసి వైట్ స్టోన్స్ వచ్చాయి చుట్టూరు. మనకి డ్రెస్సెస్ మీదకైనా శారీస్ మీదకైనా వెయిట్ మీదకైనా చాలా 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 బాగుంటుంది. అండ్ మనకి ఇది వచ్చేసి సింగిల్ సింగిల్ పీస్ ఉందన్నమాట. దీనికి నాకు తెలిసి కాంబోస్ ఏమీ లేవు. సో అందుకని చెప్పేసి సో ఇది వచ్చేసి three hundred plus free shipping అనమాట. ప్రతిదీ ఫ్రీ షిప్పింగ్ యాడ్ చేసాము, షిప్పింగ్ ఏం లేదు, మీరు షిప్పింగ్ ఏం పే చేయాల్సిన అవసరం, ప్రతిదీ ఫ్రీ షిప్పింగ్. ఎవరికైనా కావాలంటే ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. సో అది. అండ్ నెక్స్ట్ ఇంకొక ఐటమ్ చూపిస్తా చూడండి. సో నెక్స్ట్ వచ్చేసి ఇంకొక ఐటమ్ స్టడ్స్ అనమాట. సో ఇవి చాలా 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 బాగుంటాయి మనకి డ్రెస్సెస్ మీదకి కానీ శారీస్ మీదకి కానీ ప్రతి దాని మీదకి కూడా. సో ఇది వచ్చేసి మనకు ఇది ఒక షేప్ అండి, పెట్టుకున్నా కూడా మనకు చాలా బాగున్నాయి. సో ఇది ఈచ్ వన్ వచ్చేసి టూ డబల్ నైన్. సో దీంట్లో వచ్చేసి త్రీ కలర్ ఆప్షన్ అనేది ఉంది. ఆ త్రీ కలర్ ఆప్షన్ కూడా చూపిస్తాను. ఎవరికైనా కావాలంటే కాంబో తీసుకోవాలనుకుంటే కాంబో తీసుకోవచ్చు. కాంబో అయితే చాలా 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 తక్కువలో ఉంది. సో ఈచ్ వన్ అయితే ఇంకా two double nine plus free shipping each one అయితే కనుక. సో లేదు మేము ఇలా కాంబో తీసుకుంటాము అంటే ఇంకా triple nine plus free shipping అనమాట. సో ఇలా త్రీ కలర్స్ ఉన్నాయి దీంట్లో. ఎవరైనా కావాలంటే ఇలా త్రీ కలర్స్ తీసుకుంటానంటే కనుక స్క్రీన్ షాట్ తీసుకోండి. లేదు ఈచ్ వన్ తీసుకుంటానంటే ఈచ్ వన్కైనా కానీ సరే ఈచ్ వన్ అయితే టూ డబల్ నైన్, త్రీ అయితే కాంబో అయితే ఇంకా three double nine free shipping ఏది కూడా ఫోన్.
సో నెక్స్ట్ వచ్చేసి ఇది ఇంకొక ఐటమ్ అనమాట. మనకు స్టడ్స్లో ఇది ఒక మోడల్ అండి. చాలా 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 బాగున్నాయి. డ్రెస్సెస్ మీదకి మనకి చాలా బాగుంటుంది, పార్టీ వేర్ లుక్ కూడా వస్తుంది. సో మనకి ఇది ఈచ్ వన్ వచ్చేసి మనకి two double nine plus free shipping అనమాట. చాలా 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 బాగున్నాయి. దీంట్లో కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. సో మీకు అవి కూడా చూపిస్తాను. ఎవరైనా సరే సింగిల్ కలర్ తీసుకోవాలంటే సింగిల్ కలర్ తీసుకోవచ్చు. సో ఇది ఒక కలర్, గ్రీన్ కలర్, ఇది కూడా మనకి two double nine plus free shipping అనమాట. ఇలా తీసుకోండి. సో ఇది ఒక కలర్. ఈ త్రీ కలర్ ఆప్షన్స్ అనేది ఉంది. ఏ కలర్కి ఆ కలర్ అండి. చాలా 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 బాగున్నాయి. మనకు డ్రెస్సెస్ మీదకి ఈజీగా మ్యాచ్ అయిపోతాయి అనమాట. సో కాంబో ఎవరైనా తీసుకోవాలి అంటే కనుక ఇలా eight double nine plus free shipping combo అయితే ఇంకా చాలా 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 బాగున్నాయి. సో మనకు each one two double nine combo అయితే ఇంకా eight double nine plus free shipping. So next ఇంకొక ఐటమ్ చూపిస్తాను. సో నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది ఇంకొక ఐటమ్ అనమాట. సో ఇవి వచ్చేసి మనకి త్రీ వచ్చేసి ఇలా వచ్చాయి. సో ఇది ఇలా కూడా అవుతుంది, మనకి నార్మల్గా కూడా వస్తుంది, లేదంటే ఇది ఒక షేప్ కూడా వస్తుంది అనమాట. సో ఇది వచ్చేసి చాలా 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 బాగుంది. ఇది వచ్చేసి పింక్ స్టోన్ అండి, మీకు కనిపిస్తుంది. సో పింక్ చుట్టూ వైట్ స్టోన్ ఇచ్చారు. ఈ బ్లాక్ ఈ బ్లాక్ పూస అనేది మనకు చాలా చాలా షైనింగ్ ఉంది, నార్మల్ పూస అయితే కాదనమాట. సో క్రిస్టల్ పూస. సో ఇది వచ్చేసి మనకు మొత్తం బ్లాక్ బెడ్స్ లాగా రాలేదు, ఇక్కడ మొత్తం కూడా చైన్ ఇచ్చారు మనకు ఎడ్జెస్ దగ్గర. ఇక్కడ బ్లాక్ ఇచ్చారు బ్లాక్ ఇచ్చారు మనకు. సో మనకు ఇది వచ్చేసి two double nine plus free shipping అనమాట. సో ఎవరికైనా కావాలంటే ఇలా స్క్రీన్ షాట్ తీయండి, మన వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. సో ప్రతి item free shipping. And next ఇంకొక ఐటమ్ చూపిస్తాను. సో నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఇది ఇంకొక ఐటమ్ అనమాట. సో ఇవి వచ్చేసి మనకు మామిడి పిందెలు ఉంటాయి చూసారా, సో ఆ మోడల్ అండి ఇది. దీంట్లో మనము బటర్ఫ్లైస్ తీసుకొచ్చాము, అది అయిపోయింది. నెక్స్ట్ ఇది వచ్చేసి ఇది ఒక ఐటమ్ ఉంది. సో ఇది వచ్చేసి నేను ఫోర్ హండ్రెడ్కి అమ్మా, బట్ కాకపోతే ఇది ఇంకా ఒక ఒక్క ఐటమే ఉందని చెప్పేసి లాస్ట్ వన్ లీస్ట్ కదా, సో అందుకని కొంచెం తగ్గించి చెప్తున్నా మన సబ్స్క్రైబర్స్ కోసం. So three fifty plus free shipping అనమాట. లాస్ట్ ఐటమ్ ఇది. సో అందుకనేసి కొంచెం తగ్గించాను. ఫోర్ హండ్రెడ్కి బై చేసాము, మనము బటర్ఫ్లైస్ తీసుకొచ్చాం కదా, సో అది ఇది ఒకటే ఐటమే ఉంది. సో ఎవరికైనా కావాలంటే ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని నాకు వాట్సాప్ చేయండి. So three fifty plus free shipping. చాలా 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 బాగుంది. ఇది మనకు నెక్ సెట్ అనమాట, నెక్కి వస్తుంది, చాలా బాగుంది షైనింగ్ కూడా. సో మీకు కనిపిస్తుంది కదా, సో అది.